సాధిద్దాం, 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 సాధిద్దాం. अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
माता की जय! भारत माता की जय!
వస్తుంది, వస్తుంది.
अमर रहे, अमर रहे, अमर रहे। సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ గారి 315వ వర్ధంతి ఘనంగా చేసుకోవడం జరిగింది. ఆనాడు పాపన్న గారు మన బీసీల కోసం, కింది స్థాయి కులాల కోసం అనేక సార్లు కొట్లాడి 12 మంది ఉన్న సైన్యాన్ని 12,000 చేసుకొని ఆ రోజు గోల్కొండ కోటని అక్కడ వాళ్ళ ఉన్న రాజును ఎదిరించి గోల్కొండ కోటని పరిపాలించిన చరిత్ర మన బీసీ ముద్దుబిడ్డ సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ గారు. అనేక తిరుగుబాటుదారులని వ్యతిరేకించి పోరాడిండు. ఆయన స్ఫూర్తితో మనం అందరం కూడా, అందరం యావత్ కింది స్థాయి కులాలు, బీసీలు, ఎస్సీలు, కింది స్థాయి అందరు కూడా కలిసికట్టుగా ఆయన బాటలో నడవాలని మీ అందరు కూడా ప్రెస్ ముఖంగా చెప్పడం జరుగుతుంది. భారత్ మాతాకి
మాతాకి. ఈరోజు ఆర్మూర్ పట్టణ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సర్దార్ పాపన్న గౌడ్ గారి వర్ధంతి వేడుకలో పాల్గొన్నటువంటి ఆర్మూర్ పట్టణ కార్యకర్తలకు, నాయకులకు, మరి ఇక్కడ వచ్చిన పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు మరి మనం పాపన్న గారిని గుర్తు చేసుకొని తప్పని రోజు, ఎందుకంటే వారు మన కోసం ఎన్నో త్యాగాలు, మరి ఎన్నో పోరాటాలు, మరి ఎందరితో కొట్లాడి మన యొక్క స్వాతంత్రంలో భాగంగా మరి ఆ రోజు మరి నిరంకుశ పాలన చేస్తున్నటువంటి రజాకారుల పైన మనపై రుద్దినటువంటి ట్యాక్సులను ఆ కాలంలో ఆ చిన్నతనంలోనే మరి పెద్ద ఎత్తున వ్యతిరేకించిన ఏకైక వ్యక్తి మరి పాపన్న గౌడ్ గారని ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకోక తప్పదు. కాబట్టి వారి ఆత్మ శాంతి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దవాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
పాపన్న గౌడ్ గారి వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నివాళులర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, గౌడ సంఘం సభ్యులు కూడా ఇక్కడికి విచ్చేసి కార్యక్రమంలో పాల్గొన్నారు. సర్దార్ పాపన్న గారు ఆ రోజు స్వతంత్ర సమరయోధుడిగా, అలాగే తిరుగుబాటుదారులకి ఆ రోజు గడిల పాలనన్నింటినీ కూలదోపుదామని చెప్పేసి ఏకధాటి మీద బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలని, అంటే కింది స్థాయి జాతిని మొత్తం ఏకం చేసిన ప్రథమ పౌరుడుగా ఆ రోజు సర్దార్ పాపన్న గారు ఇప్పటికీ చరిత్రలో లిఖించబడ్డారు. కొమరభీం తర్వాత ఈ యొక్క తెలంగాణ మలి విడతలో బానిస సంఖ్యలను తెంపేసి, ఒక బానిస బతుకుల్ని తెంపేసి, ఒక స్వతంత్రం స్వరాజ్యం నుంచి వచ్చిన తర్వాత దేశ స్వరాష్ట్రాన్ని సాధించుకోవచ్చనే పూర్తి స్వేచ్ఛతోని ఆయన ముందుకు తీసుకురావడం జరిగింది. ఆయన స్ఫూర్తిని ఇప్పటికి కూడా మర్చిపోకుండా గ్రామ గ్రామాన కూడా గౌడ సంఘ సభ్యులు కానీ బీసీ జాతి మొత్తం గౌరవించే విధంగా, బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరూ గౌరవించే విధంగా గ్రామ గ్రామాన్న కూడా ఆయన విగ్రహాలని ఏర్పాటు చేస్తున్నారు. ఇదొక ఆయనకి ఇచ్చే మనం స్ఫూర్తిదాయకం. రానున్న రోజులలో కూడా ఇక్కడ ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలందరి కృషితోని ఆర్మూర్ పట్టణంలో కూడా ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి మా వంతు భారతీయ జనతా పార్టీ కూడా ముందు వరుసల్లోనే ఉంటుందని తెలియజేస్తున్నాం.